Hi hello welcome to SowjiRaju new vlog. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా రోజుల తర్వాత పానిపూరి తినడానికి అయితే బయటకు వచ్చేసాము. బ్లెస్సీకేమో ఓన్లీ పూరియే కావాలంట, శామ్కి వచ్చి వితౌట్ కర్డ్ కావాలి, బ్లెస్సీకి అండ్ నార్మల్ పూరి అండ్ దహీ పూరి కావాలనింది.
మామూలు ఒకటే తింటావా? దహీపూరి. అనిల్, దహీపూరి ఒక ప్లేట్ ఇవ్వు.
నేను కూడా చాలా రోజులు అయింది కదా అని చెప్పి వెళ్దామని అందరం కలిసి పానిపూరి తినడానికి అయితే బయటకు వచ్చాము. మేము ఇప్పుడు ఇక్కడే తింటామన్నమాట. అనిల్ రాజస్థానీ వాళ్ళు, టేస్ట్ బాగుంటుంది, అందుకని ఇక్కడే తింటాం. అసలు ఖాళీ లేదు ఈరోజు కూడా, అందరూ ఫుల్ రష్ ఉంది, సండే కదా అని. నార్మల్ పూరి ఇచ్చినా సరే కారం అవుతుందని ఎట్లా చేస్తున్నాడు.
ఏమైంది? అదేం కారం వేయలేదు అది.
నార్మల్ వితౌట్ ఏం వాటర్ కూడా లేదు దానికి, అయినా సరే కారం అవుతుంది అంటున్నాడు.
ఇట్రా.
మళ్ళీ మొత్తం ఒకసారి నోట్లో పెట్టుకొని ఇట్లా చేస్తున్నాడు శాము. ఎక్కడికి వెళ్ళినా సరే ఇద్దరు అల్లరి మాత్రం పోలేదు, ఫుల్ బిజీ ఉన్నారు. అందులోని Sam dahi puri and Blessy dahi puri and Sam sweet puri అడిగారు.
తింటావా?
ఇద్దరికి చేపిస్తున్నాను అనమాట. ఎట్లా చేస్తున్నారు దహీపూరి అని చూపిస్తున్నా చూడండి. చాలా టేస్ట్ ఉంటుంది.
ఆగమ్మా,
అసలు యాక్చువల్గా పెద్ద ప్లేట్ ఉండేవి, ఇప్పుడు కొంచెం సైజ్ తగ్గిపోయింది. అందరూ ఎక్కువ వస్తే ఇంకంతే కదా, డిమాండ్ పెరిగే కొద్దీ క్వాంటిటీ తగ్గిపోయిద్ది కదా.
కూర్చో.
మేము ఎప్పుడు ఇక్కడే తింటాం, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అందుకే చాలా రోజులైంది పానీపూరికి వచ్చి.
సరే, నువ్వు తినకలే, నేను
అండ్ తిన్నాను తునిలో వెళ్ళినప్పుడు అది తిన్నాను కానీ, బట్ ఇక్కడ అనిల్ దగ్గరికి వచ్చి కొన్ని డేస్ అవుతుంది అండ్ మంత్స్ కూడా అవుతుంది, డేస్ కాదు.
బ్లెస్సీ కూర్చో.
అందుకనే వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే బ్లెస్సీది కదా, బట్ కావాలి కావాలన్నట్టు శామ్ తీసుకున్నాడు.
కర్డ్ లేకుండా బాగుందా?
బట్ అందులో కర్డ్ ఉందని ఇంకొకటి కావాలంటే మళ్ళీ అది బ్లెస్సీకి ఇచ్చామని చెప్తే కొంచెం దీన్ని ఇచ్చాడనమాట.
బాగుందా? నీ తీసుకుంటాడా అన్న?
శామ్ ఆ చైర్లో కూర్చున్నాడు, స్టూల్లో స్టూల్ మీద కూర్చుంటే ఆ బాబు నాది అన్న కూర్చున్నాడు అని చెప్పి అంటున్నాడు అనమాట. అసలు స్వీటే ఎక్కువ వేశారు, ఆ కర్డ్ది కూడా కారం అవుతుంది అంటున్నాడు. అమ్మ నాకు ఇవ్వు అంటుంది, అది కావాలంటుంది బ్లెస్సీ.
చేస్తున్నాను, అదిగో చేస్తున్నా.
సరే ఇంకొకటి చేయిస్తున్నా అన్నా సరే కర్డ్ది వద్దన్నాడు కదా ఇంకా శామ్ అని చెప్పి, సరే అది ఇచ్చేసే నీకు ఇంకోటి చేపిస్తానని బ్లెస్సీకి ఇచ్చేసారనమాట శాము. ఇద్దరు తింటున్నారు కూర్చొని.
బ్లెస్సీ బ్లెస్సీ కర్డ్ వేయకుండా ఇస్తుంది అంటే ఇస్తుంది.
ఇస్తావా?
మొత్తం తిను.
పెరుగు ఉన్నదా?
లేదు, కర్డ్ వేయలేదు.
మరేంటి కనపడుతున్నాయి?
ఉమ్మ్. అది ఓన్లీ ఆనియన్ మిర్చి వేసారు, క్యారెట్ అది వేసారు.
అమ్మ ఇక్కడ.
తిను. అదిగో తిను. ఏమైంది? బాగుందా?
ఇక్కడ
చైర్ లేదు.
మమ్మీ,
ఆ? ఏంటి?
నాకు కూడా.
అది తింటున్నావు కదా,
నాకు కూడా.
ఇస్తాను.
మమ్మీ, నాకు నాకు
మొత్తం ఇక్కడ పానీపూరీలు అన్నీ మీరే తింటారు.
అమ్మ, కోక్ మధ్య మమ్మీ.
తినాల.
నేను రెండు తిన్నాను. ఇది ఎవరు సెకండ్ చూద్దాం. సెకండ్. మరి నువ్వు ఎప్పుడు సెకండ్ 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 అంటావు? ఫస్ట్.
లసన
డాడీ అంతా కదా, సెకండ్ సెకండ్.
సెకండ్ వద్దు కదా నాన్న, ఫస్టే కదా. నాకు ఫస్ట్ భయ్యా.
తింటావా?
మమ్మీ రెండు రెండు.
చాలా.
అండ్ పానిపూరి తిన్నాక పక్కనే షుగర్ కేన్ జ్యూస్ ఉంది, అక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడైతే ఫ్రిడ్జ్లోనే చెరుకు గడలు పెట్టి పెడుతున్నారు, వితౌట్ ఐస్ వేసి అట్లా చేయకుండా. నేను ఇప్పుడే ఇక్కడే తీసుకుంటాను, ఒకసారి బాటిల్ తీసుకుంటాం, కానీ ఈరోజు అయితే ముగ్గురు ఉన్నా అని చెప్పి త్రీ గ్లాసెస్ అయితే చెప్పాము. టేస్ట్ కూడా బాగుంటుంది, ఐస్ వేయకుండా కదా, కొంచెం ఐస్ వేసేదానికన్నా ఇట్లా తాగడం కొంచెం హెల్దీ అని చెప్పి ఇంకా తీసుకున్నాం. యాక్చువల్గా పానిపూరి తిన్న తర్వాత వాటర్ అని అడిగారు, వాటర్ కంటే షుగర్ కేన్ జ్యూస్ కొంచెం మంచిది కదా అని చెప్పి తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా నేను త్రీ గ్లాసెస్ చెప్పాను, పిల్లలు తాగరు కదా అని అట్నే పిల్లలు కొంచెం కొంచెం తాగి వదిలే చాలు చాలు అన్నారనమాట. తర్వాత శామ్ కొంచెం బ్లెస్సీ కొంచెం తాగారు. బ్లెస్సీ అయితే ఇంకా కొంచెం తాగి ఇంక చాలంది. శామ్ ఇంక లాస్ట్ చేసి వాడికే ఎక్కువైంది, ఎందుకంటే తిన్నారు కదా కొంచెం పిల్లలు, హెవీ అయిపోయింది. యాక్చువల్లీ ఇంటి దగ్గర కూడా వాటర్ తాగేసి వచ్చారు, అందుకని కొంచెం హెవీ అయ్యి చాలని చెప్పేసి అన్నిందనమాట. తాగు తాగు అన్నా సరే చాలు అంటుంది బ్లెస్సీ. అండ్ నేను సెల్ఫీ తీ సెల్ఫీ వీడియో తీసుకుంటుంటే తనని వీడియో తీస్తున్నట్టు వచ్చి చెక్ చేస్తున్నాడు అనమాట. యాక్చువల్గా తర్వాత శామ్ కూడా చాలు అని, శామ్ కొంచెం కావాలి మమ్మీ అంటే శామ్ కొంచెం వేసాను. ఎట్లా హ్యాపీ నవ్వుకుంటూ నవ్వుకుంటూ తాగామన్నమాట. ఇప్పుడు తీస్తాను ఇప్పుడు వీడియో అని చెప్పి మళ్ళీ వీడియో తీస్తే మా ఆయన మళ్ళీ వీడియో తీస్తున్నాను అట్లా చూస్తున్నారు. అది మొత్తానికి బయటకు తీసుకెళ్ళు అన్నందుకు బిల్లు నా మీద వేశారనమాట. అక్కడ పానిపూరి బిల్ నేమో నా మీదే పడింది, అండ్ ఇక్కడ షుగర్ కేన్ కూడా బిల్ నా మీదే పడింది అనమాట. బయటకు తీసుకెళ్ళంటే ఇగో ఇట్లా ఉంటుంది. అది ఈరోజు అయితే మేము సండే పిల్లలతో బయటికి వెళ్ళి పానిపూరి తిని అట్లాగే షుగర్ కేన్ జ్యూస్ తాగి అట్లా బయటకు వచ్చి ఎంజాయ్ చేసామన్నమాట పిల్లలతో అందరితో. ఇట్లాగే మా వీడియోస్ అన్నీ చూసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఇంక లాస్ట్లో నేను తీస్తా అని చెప్పి మా ఆయన వీడియో తీసాను అనమాట. Thanks for watching. Bye.